కష్టాలను తొలగించేదేమిటో చెబుతాను విను. నిశ్శబ్దంగా కూర్చొని కళ్ళు మూసుకొని రామ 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 అంటూ రామనామాన్ని స్మరణ చెయ్యి, పునరావృతం చేస్తూ ఉండు. అలా చేస్తే నీవు కూర్చున్న స్థలానికి ఆంజనేయ స్వామి వారు స్వయంగా వస్తారు. రామ అనే పిలుపు వినగానే మాతా సీతమ్మ తల్లి కూడా వస్తుంది. రామ రామ అంటూ మనసులో మనస్ఫూర్తిగా స్మరిస్తూ ఉండు. పరమేశ్వరుడైన రామ భక్తుడు స్వయంగా నీ చెంతకు వస్తారు. వారితో పాటు మాతా పార్వతీదేవి కూడా వచ్చేస్తారు. శివుడు ఉన్న చోట అంటే శక్తి ఉన్న స్థలంలో వినాయకుడు, ఆ సుబ్రహ్మణ్యుడు కూడా ఉంటారు. వారు వచ్చిన చోట లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉన్న స్థలంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతారు. శ్రీ మహావిష్ణువు ఉన్న చోట దశావతారములు కూడా కనిపిస్తాయి. అలా భగవంతుడు ఉన్న చోట అందరు దేవతలు, మునులు, ఋషులు వచ్చిపోతారు. ఇదే రామనామం యొక్క మహిమ. ఈ రామనామం స్మరణ చేస్తూ కూర్చుంటే మన చుట్టూ ఆధ్యాత్మిక శక్తులు చేరుతాయి. మన జీవితం నుండి దుఃఖాన్ని పోగొట్టే అద్భుత శక్తి శ్రీరామనామానికి ఉంటుంది. కాబట్టి